నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ ఇవాళ ఫ్లాట్గా ఉంది, టెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీలో ఉన్నది. అమెరికాలోనూ ఫోర్ టు ఫైవ్ డాలర్స్ పెరిగింది. ఓకే, చాలామంది నాకు ఫోన్లో అడుగుతున్నారు, చాలా టైం అడిగినా కూడా గోల్డ్ ఇక్కడ నుంచి పడిపోతుందా, గోల్డ్ ఇక్కడ నుంచి అమ్మాలా అని క్వశ్చన్. మీరు అమ్మాలంటే అమ్మండి, నేను అమ్మని చెప్పడం లేదు మీకు. నేను జోస్యుని కూడా కాదు, నాకు జోస్యం చేయమని చెప్పకండి. మార్కెట్లో ఫండమెంటల్ ఏదైనా మారిందంటే మారలేదు. గోల్డ్ మన్ ఫండమెంటలీ కట్ ఫండమెంటలీ గోల్డ్ని డ్రైవ్ చేస్తున్న మీదకి ఇంకా డ్రైవ్ చేస్తూనే ఉంది. నిన్న అమెరికన్ ఇన్ఫ్లేషన్ వస్తున్న న్యూస్ కూడా ఫేవరబుల్గా ఉంది, కానీ ట్రేడ్ మార్జిన్స్ కంప్రెస్ అయింది. దానివల్ల హోల్సేల్లో ఇన్ఫ్లేషన్ తగ్గుతుందని చెప్తున్నారు. అది చాలా కాలం ఉండదని జన ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అది స్ట్రిప్ చేసామంటే ఇన్ఫ్లేషన్ కొద్ది పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ కొద్ది పెరిగినా కూడా తగ్గినా కూడా మనకి అడ్వాంటేజే. తగ్గిందంటే ఏంటి అడ్వాంటేజ్ అంటే రేట్ కట్ ఇంకా ఎక్కువ వస్తుందని అర్థం. ఒక రేట్ కట్ కంపల్సరీగా వస్తుంది. ఇంకా ఇన్ఫ్లేషన్ పడిందంటే ఇంకో ఒకటి రెండు రేట్ కట్స్ వస్తాయి. అమెరికా తలకి ఎకానమీ వీక్గానే ఉంది. రేట్ కట్ వచ్చిందంటే డాలర్ వీక్ అవుతుంది. డాలర్ వీక్ అయిపోయిందంటే మిగతా అన్ని కరెన్సీ పెరుగుతుంది. గోల్డే రిజర్వ్ కరెన్సీగా చేస్తున్నారు ఇప్పుడు. దానివల్ల గోల్డ్ ఏమో పెరుగుతూనే ఉంటుంది. తగ్గడానికి అవకాశాలు చాలా తక్కువ. మళ్ళీ మళ్ళీ నాకు ఎవరో చెప్పేది వాళ్ళు చెప్పారని గోల్డ్ తగ్గుతుందని అడిగారంటే నాకు తెలిసిన వరకు గోల్డ్ ఇప్పుడు పడడానికి చాలా అవకాశాలు తక్కువగా ఉంది. దీనివల్ల గోల్డ్ పెద్దగా తగ్గుతుందని నాకు నమ్మకాలు ఎట్లేవు. కానీ మీకు భయంగా ఉందంటే మీరు అడ్జస్ట్ చేయడంలోనే మీకు నాకేంటి ప్రాబ్లం లేదు. గోల్డ్ కొనడం ఎంత ఉంచడం అనేది ఒక ఎమర్జెన్సీ డబ్బు. నా రేపు డబ్బులు పడుతుందా లేదా అని కాదు. నేను చెప్పిన నేను చెప్పిన మాటలు కరెక్ట్గా వింటారంటే మీ తలక రేట్ ఏమో నాలుగు వేల నుంచి ఆరు వేలు వరకు ఉండాలి. మ్యాక్సిమం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉండాలి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి గోల్డ్ కంపల్సరీ వెళ్ళదు. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్తుందంటే వెళ్ళదు. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంది. ఏదో ప్రాఫిట్ టేకింగ్ ఉంది, కింద కొద్ది కట్టారంటే ఆటోమేటిక్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్తుంది. నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళడం నాకు నాకు నేను భరించలేను అని అంటే, నాకు పెయిన్ అవుతుంది, నాకు బాధ తగులుతుంది అని అంటే అని మీరు అనుకుంటున్నారంటే దయచేసి మీరు అడ్జస్ట్ అయిపోండి. నైన్ థౌజండ్ వచ్చిందంటే తీసుకోండి. అదే రావడానికి కూడా చాలా అవకాశాలు చాలా తక్కువ. ఇవ ఇవాళ అవుతున్న స్పీడ్లోని చాలా తక్కువ. ఎందుకు అంత ప్రాబ్లం అంటే మనం దానికి కర్మను తీసుకున్నాను. ఇప్పుడు రష్యా ఏమో ఉక్రెయిన్ రష్యా వదిలేసి పోలాండ్లోని డ్రోన్ పంపించారు. వాళ్ళేమో పోలాండ్ అనేమో వాళ్ళు ఎయిర్పోర్ట్స్నేమో స్క్రాంబుల్ చేశారు. నేటో నంబర్ ఏమో నేటో కంపల్సరీ యుద్ధం దిగాలి. నేటో యుద్ధం అంటే అమెరికా కూడా యుద్ధంలో దిగాలి. నోటో ప్లెయిన్ మీదకి వెళ్ళి అక్కడ మీదేమో వార్నింగ్ షాట్స్ ఫైట్ చేశారు. రష్యన్ డ్రోన్ డ్రో పోలాండ్కి వస్తుందంటే యుక్రెయిన్కి వదిలేసి పోలాండ్కి కొట్టడానికి కూడా వాళ్ళు రెడీ అవుతున్నారు అని అర్థం.
రస్తా ఏదో యాక్సిడెంట్ అయిందని చెప్పలేదు. దీనివల్ల ఈ ఎస్కలేషన్ ఆఫ్ క్రైసిస్, ఈ రష్యా యుక్రెయిన్ క్రైసిస్ ఏమో పిల్ స్పిల్ ఓవర్ అయింది. మిగతా ఊరికి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంది. ఇదికి చాలా పెద్ద సపోర్ట్ గోల్డ్కి. ఈ గోల్డ్కి చాలా పెద్ద సపోర్ట్ ఇది. దాన్ని ఇంకా మళ్ళీ నేను ముందు చెప్తున్నట్టుగా నేను రేట్ కట్ అన్నది ఇంకా వస్తుంది. గోల్డ్కి ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నాను. ఇంకా ఒక్క ఒక అవకాశం కూడా లేదు. జీ జిన్పింగ్, పుటిన్ కలుసుకొని ఉంటున్నారు కానీ ట్రంప్ కూడా గట్టికి పడతాయని కానీ అది తగ్గుతుంది. ట్రంప్ ఏమో మీ మీ వల్ల అయింది చేసుకో అని మాట్లాడుతున్నారు. దీనివల్ల గోల్డ్ ఏమో కంటిన్యూగా ర్యాలీ అవుతుంది. దీనివల్ల మనమేమో ఉంచుకోవడం అన్నది మంచిది. కానీ నైన్ ఫైవ్ దిగింది, మీరు చెప్పారే అలా చెప్పారంటే కంపల్సరీ పరిగెట్టుకుని వెళ్ళిపోండి. తంగమైల అంత మా కంపెనీలు మేకింగ్ చార్జెస్ అనేది తీసుకోవాలంటే పదమూడు వేలు అవుతుంది ఒక గ్రాము. మీకు భయం ఏదంటే దయచేసి వదిలేయండి. తర్వాత మేము చెప్పాను నేను చెప్పానని వద్దు. ఇది గోల్డ్ వద్దు మాట్లాడేశాను. దడిగడికి గోల్డ్ గురించి అడిగి నాకు టెన్షన్ పెంచకండి. ఇది అవుతున్నది మ్యాటర్. ఇవాళ మార్కెట్ కింద మీద అయింది, నెగిటివ్ అయింటుంది. నేను మాట్లాడుతున్నాడు ఫ్లాట్గా ఉంది, పెద్దగా మార్కెట్లో దమ్ము లేదు. ఏదో మ్యూచువల్ ఫండ్ తెచ్చుకుని ఉంది పెంచడమే. ఎఫ్ఐఎస్ కాన్స్టెంట్లో అమ్ముతూనే ఉన్నారు, ఇంకా అమ్ముతూనే ఉంటారు. అదే సమయంలోని ఈసారి ఏమో బుద్ధి బుద్ధివంతులందరేమో రీటైల్ ఇన్వెస్టర్స్ ఏమో డబ్బులు తక్కువగా వేశారు రీటైల్ మ్యూచువల్ ఫండ్స్లో. ఈ total equity contribution twenty two percent అయింది. దీని తర్వాత ఏమో డబ్బుల్ని కొంచెం తగ్గించాలంటే తక్కువగానే ఇన్వెస్ట్ చేయవచ్చు. దీనివల్ల నిన్న జ సంజీవ్ ప్రసాద్ కోటక్ తలక ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ చెప్తున్నారు, ట్వీట్ తీసుకొని ఎఫ్ఐఐ ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ ప్రమోటర్ని మంచి రేట్లో నాలుగు ఎగ్జిట్ ఇస్తున్నారు. రేటు కరెక్ట్ అయిందని లాస్ మీకే అవుతుంది, వాళ్ళకి లాస్ కాదు. నిన్న కోటక్ వన్ మంత్స్లో ఏమో institutional M D institutional investors M D ఏమో డీటెయిల్గా కెన్నెన్ పత్రికలను క్రిటిక్ క్లియర్గా ఇచ్చేశారు. అది కూడా మీరు చూడండి. ఓవరాల్ మార్కెట్ గోల్డ్ గురించి మాట్లాడేశాను. ఇవాళ న్యూస్ గురించి మాట్లాడతా. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇవాళ న్యూస్ గురించి మాట్లాడతా. ఇండస్ఇండ్ దానిపైన తెలక బుద్ధి చీఫ్ చెప్తాను, ప్రాసెస్ ముఖ్యం, కంప్లైన్స్ ముఖ్యం. ఆర్బీఐ అవుతున్నారు దేవుడు అని చెప్పి చేతుల్లో చేతులు జోడించేశారు. ఇదే నేను చేస్తారని నేను ముందే చెప్పేశాను. దీనివల్ల హిందూజా ఏమో డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నారు. కొత్త మనుషులకి ఇంటర్నల్ ఆడిట్కి తెచ్చారు. అన్ని ప్రాబ్లమ్ సాల్వ్డ్. అన్లిస్టెడ్ మార్కెట్లో మంగత ఆడకండి అని చెప్పాను, చాలా టైం కూడా మీకు చెప్పాను. అంద ఉన్నా కూడా అత్యాశకి ఆడడం. ఇప్పుడు Tata Capital అన్లిస్టెడ్ క్యాపిటల్ మార్కెట్లోని అన్లిస్టెడ్ మార్కెట్లో థర్టీ పర్సెంట్ మీద తగ్గిపోయింది. నూరు రూపాయలకి ఒక షేర్ అమ్ముతుంది, ఇవాళ సెవెంటీ రూపీస్కి అమ్ముతున్నారు. ఇంకా ఇంకా పడవచ్చు. ఎందుకంటే మీరేమో అన్లిస్టెడ్ మార్కెట్లోనే seven point six times book ఉంటుంది అని ఉంచారంటే మీరు ఇంకా ప్రైవేట్ ఉంచి కొన్ని రోజులతో బుక్ పెంచేసి ఇస్తారు. బుక్కి three to four point times issue వస్తుంది. దీనివల్ల మార్కెట్లోనే గ్రే మార్కెట్ ప్రీమియం తగ్గుతూనే ఉంది. ఇది ఇంకా తగ్గడానికి కూడా ఛాన్సెస్ ఉంది. దీనికి టాటా కుటుంబం గురించి మాట్లాడడం యూస్ అవసరం లేదు. అదే సమయంలో క్రోమాలను టాటా కుటుంబం ఏమో వెయ్యి వెయ్యి కోట్లు వేశారు. అది ప్రాఫిటబుల్ చేస్తారు. అది టాటా డిజిటల్ కింద తెచ్చేసారు. వీళ్ళేమో స్టింగ్ అప్ పల్స్ స్ట్రాటజీ ఉంచారు. బిగ్ బాట్ వేరే బ్రాండ్, ఇది కూడా వేరే బ్రాండ్, వన్ ఎంజీ కూడా వేరే బ్రాండ్, అన్నీ టాటా డిజిటల్ తెచ్చి అన్నీ ఒక డిజిటల్ కంపెనీగా అది క్లియర్గా చేస్తారు. రేర్ ఎర్త్ మెటల్ దొరకడం ప్రాబ్లం ఉంది. ఇంకా ఆటో కంపెనీస్ ప్రాబ్లం దొరకలే అవ్వలేదు. చైనా చెప్పినప్పుడు కూడా ప్రాబ్లం దొరకలేదని మార్కెట్ సోర్స్ చెప్తున్నది. నేను కేవలం ముప్పై వేలు బండి అమ్ముతున్నది. ఇంకా బుల్లెట్స్, ఎలక్ట్రిక్ స్కూటర్ అమ్ముతున్నాడు. దీంట్లో మెయిన్ వంశం టీవీఎస్, బజాజ్, ఓలా, నాలుగు అవుతున్నది ఏథర్. ఏథర్ ఏమో ఓలాని ఓవర్టేక్ చేసేస్తారని చెప్తున్నా. లాస్ట్కి హీరో, హీరో ఏమో ఓనా ఏమో కరెక్ట్ అయిన ప్రోడక్ట్ ఆఫరింగ్ ఇంతవరకు ఇవ్వలేదు అని ఊగిలాడుతుందని చెప్పు తెలుసుకోండి. Tata electronics rare earth metal కావాలి. రేర్ ఎర్త్ మెటల్ కావాల్సినంత లెవెల్లో దొరకపోవడం వల్ల టాటా ఎలక్ట్రానిక్స్ తాలూకు బిజినెస్ ఏమో ఎఫెక్ట్ అవుతున్నది వాళ్ళ ఎండి చెప్తున్నారు. ఓవరాల్ చూసారంటే పెర్ఫార్మెన్స్ ఇండియన్ మార్కెట్ చాలా వీక్గా ఉంది. ఇండియన్ మార్కెట్ తన పెర్ఫార్మెన్స్ వీక్గా ఉండడం వల్ల ఇండియన్ వెల్త్ మేనేజర్స్ ఏమో పై కంట్రీలో పోయి ఇన్వెస్ట్ చేసి డబ్బులు తీసి ఇన్వెస్ట్ చేయాలని ఐడియా ఇస్తున్నారు. ఈ ఛానల్ ఫాలో చేస్తున్న దానికి త్రీ ఇయర్స్ ముందే ఐడియా ఇచ్చేసాం. ఈయనకి డాక్టర్ రెడ్డికి చాలా బాగా చేస్తారు అనుకున్నా, ఇంతవరకు అవ్వలేదు. ఎందుకంటే యాంటీబెట్టికో దానికి తల తినడానికి ఉన్న మందుని జెన్సన్ ఫార్మా నుంచి కొన్నారు. దాంట్లో ఇండియా, ఏషియా మిగతా ఊళ్ళో అమ్మడానికి ఎక్స్క్లూజివ్ రైట్స్ కూడా దొరికాయి. దీంతో డైరెక్ట్గా దీని బాటం లైన్ ఎఫెక్ట్ చేస్తుంది, ఇంపాక్ట్ చేస్తుంది. దీంతో బాటం లైన్ బలమా పైన ఉంచడానికి అవుతుంది. దీనివల్ల బిలో మార్కెట్ వాల్యూ ఒకటి వాళ్ళు తర్వాత ఒకటి రెండు అని జోబులు వేసుకొని ఉండండి. ఆ కంపెనీ కరెక్ట్ అయిన సమయంలోని సూపర్గా చేస్తుంది. లాస్ట్కి చెప్పాల్సింది ఏంటంటే అంటే మణప్పురం ఏమో eighty five percent sorry fifty five percent లాభం. నూట పది రూపాయలకు కొన్న వాళ్ళకి డబుల్ బ్యాగ్డ్ అయ్యి ఒక దానికి మీద కూడా ఒక డబ్బులు ఉన్నాయి. వన్ హండ్రెడ్ ఫిఫ్టీ పర్సెంట్ మీదగా పెరిగింది. అవసరం పడి గోల్డ్ కొన ఇస్తామా లేదా అని చెప్పడం దాంట్లోని ఇది ఇవ్వకండి. ఇది కొన్ని రోజులు ఉంచారంటే డబుల్ అవడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే మార్కెట్ వాల్యుయేషన్ డబుల్ అవ్వదు. గోల్డ్ వాల్యూ పెరగడం వల్ల అదే గోల్డ్కి చాలా లోన్ ఇవ్వడం వల్ల దీంట్లోని ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఇచ్చే గ్రో చేయడం అన్నది హీర్కి ముత్తూత్కి మంచి పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. నేను నేను చెప్పినట్టు గిన్నోరా అని చెప్పారని నాలాగే ఒక పెద్ద ఇన్వెస్టర్ కూడా చెప్పారు. ఇది ఇది దొరికిన వరకు ఒక లక్కని ఉంచుకోండి, అది అవసరపడికి ఇవ్వకండి. మీ ఇచ్చారనకు మీకు చాలా నష్టం, మీరు మళ్ళీ కొనడం అవ్వదు. సౌత్ ఇండియన్ బ్యాంక్ ఇదే లెవెల్లోనే ఉంది.
ఇక మన పూరి సార్ ఏమో ఎంత గోల్డ్ లోన్ ఇవ్వకూడదని ప్రజలతో చెప్తున్నా కూడా, కంపెనీలో ప్రెషర్ చేస్తున్నా కూడా మక్క ప్రజలు గోల్డ్ లోన్ గురించి క్యూలో అవుతున్నారు. గోల్డ్ తరగ వాల్యూ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ మీద పెరగడం వల్ల అదే అమౌంట్ ఆఫ్ గోల్డ్కి ఏమో మ- ప్రజలేమో ఎక్కువ లోన్ తీసుకుంటారని నేను మీకు చెప్పాను ముందే. వన్ ల్యాక్ టూ థౌసండ్ కోడి కోట్ల లోన్ ఏమో ఇప్పుడు గోల్డ్ లోన్ ఒకే నెలలో పెరిగి two point nine four lakh crore అయిపోయింది. ప్రజలు గోల్డ్ లోన్ తీసుకునే ఉన్నారు. ప్రజలు గోల్డ్ తీసుకొని గోల్డ్ ఇచ్చి లోన్ తీసుకునే ఉంటున్నారు. ప్రజలు గోల్డ్ ఇచ్చేసి లో- కొంటూనే ఉన్నారు. చిన్న చిన్న బ్యాంక్స్, ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దీనివల్ల హ్యాపీగా మనం హ్యాపీగా వెయిట్ చేస్తాం. ఇవాళ అవుతున్న ఇంత న్యూస్. ఈ న్యూస్ మీరు చూసి ప్రొడక్ట్స్ న్యూస్ నుంచి ఒకటి రెండు ఒకటి రెండు కన్సిడర్ చేయండి. మార్కెట్ ఇలాగే వీక్గానే ఉంటుంది, గోల్డ్ స్ట్రాంగ్గా ఉంటుంది. కావాలి జ- బాధపడకుండా ఉండండి. Thank you, నమస్కారం.